నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా తుని మాజీ శాసనసభ్యులు స్వర్గీయ రాజా బుల్లిబాబు, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో నిరాడంబరంగా జరిగింది. క్షత్రియ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు, మాజీ ఎమ్మెల్యే రాజా బుల్లిబాబు విగ్రహాలను క్షత్రియ సేవా సమితి పెద్దలతో కలిసి మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ఆవిష్కరించారు. అనంతరం అల్లూరి సీతారామరాజు, రాజా బుల్లిబాబు విగ్రహాలకు క్షత్రియ పెద్దలు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దంతులూరి శ్రీనివాసరాజు, కలిదిండి సత్యనారాయణరాజు, పృథ్వీరాజు, చిరంజీవిరాజు, సుధారాజు, మురళీరాజు పాల్గొన్నారు.
సరే,
ఓకే, వెళ్తానండి.
అవును సార్,
రండి.
నిలబండి.
అదే సెంటర్కి రండి,
మధ్యలో రండి,
మధ్యలో వచ్చేయండి.
ఆపరేట్ చేయండి.
అప్పుడు వచ్చాడా? రండి డాక్టర్ గారు, రండి డాక్టర్ గారు. మేము మామూలుగా కుర్రోళ్ళు చూసి
చాలా రోజుల తర్వాత రాజుగారు సమయాన్ని పాటించి టైంకి వచ్చాడు.
మాకు తెలుసు భయం.
అది వర్షాల వల్ల.
ఓం శ్రీ మాత్రే నమః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనదీ జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.